అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చాయండి. ఇక రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 2000 రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అన్ని వివరాలు అందరికంటే ముందుగా మీకు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 15 విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక ఈ 15 విడత డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరినీ కూడా గత నెల 30 లోపు అప్లై చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపాయి. ఇక అప్పట్లో చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా మనకు సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 15 విడత పెండింగ్ డబ్బులు 2000 రూపాయలు జమ అవుతాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు చాలామంది రైతులు అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే ఈకేవైసీ గతంలో చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా 2000 రూపాయలు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 16 విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక తొందరలోనే మనకి 16 విడతకి సంబంధించిన 2000 రూపాయలు కూడా జమ చేస్తామని కేంద్రం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. ఇది మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.